ఫోర్ న్యూస్ కి స్వాగతం కమిషన్లు తీసుకోవడంపై ఉన్న శ్రద్ధ ప్రజా సమస్యలపై లేదా నూరి ఫాతిమా ఎమ్మెల్యే నజీర్పై వైసీపీ గుంటూరు తూర్పు ఇన్ఛార్జీ నూరి ఫాతిమా ఘాటు వ్యాఖ్యలు చేశారు కొబ్బరికాయలు కొట్టడం కమిషన్ సమస్యల పైన లేదా కోట్లతో డొంక రోడ్డు మూడు వంతెనలకు స్విమ్మింగ్ పూల్ చేస్తారని ఎద్దేవా చేశారు శంకర్ విలాస్ సార్ అభివృద్ధి కోసం మరింత బడ్జెట్ కేటాయించకపోతే దానికి కూడా మూడొంతెనలకు పట్టిన గతే పడుతుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు ఒక ఫెల్యూర్ అని చెప్పడానికి పదమూడు కోట్లు పెయిల్యూర్ ఎందుకంటే ఈ రోజు మొన్న మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏదో ఒక ఫ్లెక్సీ తీసుకెళ్ళో ఒక ప్లగార్డ్ తీసుకెళ్ళో అక్కడేమో ముస్తఫా గారు అండి చూడండి ఎంతవరకు లోతుగా నీళ్లు ఉన్నాయని చెప్తారు ఈ రోజు మీరే రండి మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తాం ఎక్కడి వరకు నీళ్లు వస్తున్నాయో కూడా తెలుస్తాయి అంటే మీరు పదమూడు కోట్లతో ఇంకొక స్విమ్మింగ్ పూల్ ని ఇంకా మేమైతే కొంచెం ఎలాగోలా నీళ్లు పారేలాగో లేకపోతే ఉన్న డ్రైన్ లో వాటర్ అట్లీస్ట్ డ్రైన్ లో వాటర్ అక్కడ నిలిచేవి కాదు కానీ మీరు వచ్చిన తర్వాత స్విమ్మింగ్ పూల్ చాలా చక్కగా చాలా ఆధునికంగా నిర్మాణం చేశారు ఎందుకంటే పెమ్మసాని గారు అలాగే మీరు అక్కడికి వెళ్లి పది సార్లు చూసి పది సార్లు చేసి ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయినా కూడా మీరు దాన్ని కరెక్ట్ గా చేయలేదు అంటే ప్రజల గురించి మీరు ఆలోచించలేదు దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు శంకర విలాస తీసుకెళ్తున్నారు శంకర విలాసే మేము పద తొంభై మూడు కోట్లతో చేస్తున్నాం అంటున్నారు ఏంటి ఒక ఎక్సర్సైజ్ మనిషికి